రిజర్వ్ అటవీ ప్రాంతంలోకి ప్రవేశించి చెట్లను నరికి అక్రమ రవాణా కొరకు ప్రయత్నించడం, అక్కడే అడ్డుగా ఉన్న బోద గడ్డిని కాల్చే ప్రయత్నాలు చేసే వారిపై పీడీ యాక్ట్ ప్రకారం Non-bailable case నమోదు చేసి జైలుకు పంపుతామని పోరుమామిళ్ల రేంజ్ ఆఫీసర్ వెంకటరమణారెడ్డి హెచ్చరించారు. కడప జిల్లా పోరుమామిళ్ల అటవీ రేంజ్ పరిధిలోని తమ్మళ్లపల్లి సెక్షన్ పరిధిలో అటవీకి నిప్పు పెడుతున్న ముగ్గురిని అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేసి జైలుకు పంపారు.
నేను forest range officer Porumamilla Venkataramana Reddy. నిన్న ఒక ఇద్దరు ముగ్గురు అడవికి నిప్పు పెట్టే వాళ్ళని పట్టుకోవడం జరిగింది తంబలపల్లి అడవిలో. అయితే ఇటీవల వారం 15 రోజులుగా మనం చూస్తున్నాము, విపరీతమైన ఎండల వల్ల ఎక్కడ చూసినా వనిపెంట, బద్వేలు, పోరుమామిల్ల పరిసర ప్రాంతాల్లో ప్రతిరోజు రాత్రి మొగలు అడవి కాలుతానే ఉంది. దీనికి కారణము మనుషుల ప్రభావమే కారణము. ఆ నేపథ్యంలో నిన్న మాకు వచ్చిన సమాచారం మేరకు తంబలపల్లి పెద్దబావి బీట్లో అగ్గి ఆర్పేదానికి మా స్టాఫ్ సిబ్బంది వెళ్తుండగా లోపల అడవిలో ఒక ముగ్గురు నలుగురు కనపడడం జరిగింది. వాళ్ళని విచారించగా ఎందుకు వచ్చినారో ఏమో తెలీదు. అయితే వాళ్ళ దగ్గర అగ్గిపెట్టెలు వంటివి ఉన్నాయి, అడవి కాలుతా ఉంది. అయితే వాళ్ళని పట్టుకొని విచారించగా మేము కట్టెల కోసం వచ్చినాము, కట్టెలు కొట్టుకునేదానికి బోధ ఎక్కువగా పెరిగింది, దానివల్ల అడ్డు రాకుండా కాల్చినామని చెప్పినారు. అవగాహన లోపంతో ఈ విధంగా చేస్తున్నారు. ఆ అడవికి అగ్గిపెట్టేదానివల్ల విలువైన వృక్ష సంపద కాలిపోతుంది. కాలిపోవడమే కాకుండా తర్వాత పునరుత్పత్తి కూడా జరగదు. అదేవిధంగా జంతువులు గుడ్లు విలువైన ఇది వాటికి పునరుత్పత్తి కూడా జరగదు. మనం ఈ విధంగా మన వాతావరణాన్ని, మంచి వాతావరణాన్ని కోల్పోతున్నాం. కాబట్టి దయచేసి అటవీ పరిసర ప్రాంతాల్లో ఉండే రైతులు కానీ ఏ వ్యక్తులైనా సరే అడవికి అగ్గి పెడితే మంచి గడ్డి వస్తుందని ఆ విధమైన ఆలోచనలు చేయకుండా అడవికి ఒక్కసారి అగ్గి పెడితే మనం చాలా నష్టపోతాం, తెలియకుండా నష్టపోతున్నాం. అది ప్రజలకు అవగాహన లేకుండా చేస్తున్నారు. దయచేసి మాకు సహకరించండి. ఈ నెలలో కూడా మేము చాలా వరకు ఈ విధంగా ఎక్కడ చూసినా 10 మంది తిరిగే ప్రాంతాల్లో, పెద్ద పెద్ద ఊర్లలో ఈ పోస్టర్లు పాంప్లెట్లు కూడా పంచడం జరిగింది. దయవుంచి అడవి సిబ్బంది ఒక్కరే అడవిని కాపాడలేరు కాబట్టి అడవికి పరిసర గ్రామ ప్రజలందరూ కూడా ఏమి జరిగినా అడవిలోకి ఎందుకు పోతున్నారు ఏమి అని గమనించి డిపార్ట్మెంట్ వాళ్ళకి కొద్దిగా సహకరించాలని కోరుతున్నాం. దీనివల్ల పర్యావరణం దెబ్బతిని మనం ఈ కరోనా ఇటువంటి వ్యాధులకు మూల కారణం అవుతున్నాం, మనమే మూల కారణం అవుతున్నాం. దయచేసి అందరూ కూడా సహకరించండి, అడవిని కాపాడండి, పరిరక్షించండి.
అప్డేట్స్ కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.